హత్యా రాజకీయాలు చేసే జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దంటూ సొంత చెల్లెళ్లే రాష్ట్ర ప్రజలు వేడుకుంటున్నారంటే ఆయన మనస్తత్వం ఏమిటో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి అన్నారు. ఇప్పటికే రాష్ట్ర వనరులు దోచుకోవడంతో పాటు యువత భవిష్యత్తును అంధకారం చేసిన జగన్మోహన్ రెడ్డి మరోసారి అధికారంలోకి వస్తే ప్రజల ఆస్తులకే రక్షణ ఉండదన్న వాస్తవాన్ని తెలియజెప్పాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉందని పేర్కొన్నారు. ఏలూరు ఇరవై ఒకటో డివిజన్ శాంతినగర్ ఒకటో రోడ్లో ఆదివారం నిర్వహించిన ప్రజా సంకల్ప యాత్రలో ఆయన పాల్గొన్నారు. ప్రతి ఇల్లు అపార్ట్మెంట్కి వెళ్లి టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాల గురించి వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. గడిచిన యాభై ఏడు నెలల్లో ప్రభుత్వ పాలనలో రాష్ట్రం ఎంత దిగజారిందో ప్రజలకు వివరించారు. టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకతను ప్రతి ఒక్కరికి విపులంగా వివరించారు. ఈ సందర్భంగా ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి మాట్లాడుతూ సైకో పాలనలో రాష్ట్రం సర్వనాశనం అయిపోయిందని, రాష్ట్ర ప్రభుత్వాన్ని జగన్ను ఇంటికి సాగనంపాలంటే టీడీపీ జనసేన కూటమిని గెలిపించాలని పిలుపునిచ్చారు. వైసీపీ ప్రభుత్వం ప్రజల్లో విశ్వాసం కోల్పోయిందని ఆయన స్పష్టం చేశారు. ఇదే సమయంలో తెలుగుదేశం జనసేన కూటమిని ప్రజలు ఆదరిస్తుండటంతో వైసీపీ ఓర్వలేక మళ్లీ అధికారంలోకి రావాలన్న తలంపుతో కుయుక్తులు పన్నుతుందని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఆయన హితవు పలికారు. వైసీపీ ప్రభుత్వ దౌర్జన్యకాండ, అవినీతిపై ఈ రెండు నెలలు మరింత విస్తృత ప్రచారం చేయాలని పిలుపునిచ్చారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి ఘన విజయం సాధిస్తుందని, ఆ తర్వాత రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందించి తీరుతామని ఆయన భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో cluster incharge R N R Nageswararao, division incharge Atluri Ramakrishna, Kethinedi Bhaskarrao, Karrala Kishore, Y H S Srinivas, Vankineni Baburao, Chitturi Srinivas, Aluri Ramesh, Mallineni Banerjee, Veeramachaneni Purnachandra, Garimella Sambasivarao మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాలు తర్వాత అమ్మమ్మ చనిపోయాక కొంచెం తేడా వచ్చింది.
అదే
ఒక్కరు ఉంది.
ఓటింగ్ లో పాల్గొనాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అంత అత్యంత కీలకమైన ఎడ్యుకేటెడ్ సంకల్ప యాత్రలో భాగంగా మరి తొమ్మిదో రోజు శాంతినగర్లో తిరగడం జరుగుతుంది. ఏదైతే రాష్ట్రంలో వనరులన్నీ దోచుకున్న జగన్మోహన్ రెడ్డి గారు యువత భవితను కూడా నాశనం చేయడానికి మళ్ళీ ఎన్నికలకి రావడానికి అనేక అబద్ధాలు ఆడుతూ అనేక హామీలు ఇస్తూ వస్తున్నాడు. ప్రజలందరూ కూడా గమనించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ప్రజల ఆస్తులు కూడా దోసుకోవడానికి ఒక చట్టాన్ని కూడా తీసుకొచ్చడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మనం తెలుగుదేశం జనసేన కూటమిని గెలిపించకపోతే మన రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరు కూడా చైతన్యం అయ్యారు. ఈ నలభై రోజులు కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ బాధ్యతను వాళ్ళు గుర్తించుకుని ప్రతి ఒక్కరికి కూడా చెప్పవలసిన బాధ్యతను ప్రజలందరికీ కూడా గుర్తు చేయడానికి ఈ సంకల్ప యాత్ర పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే చదువుకున్న ఉన్నారో, చదువుకున్న వాళ్ళు ఉన్నారో అందరూ కూడా అందరినీ కూడా నిర్వీర్యం చేసి ఈ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ శ్మశాన వాటికగా మార్చే పరిస్థితులకు తీసుకొస్తున్నారు. తప్పనిసరిగా మన ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా చైతన్యంగా ఉండాలి.
ఏదైతే చెయ్యి చెయ్యి కలుపుదామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి స్నేహహస్తం అందించారు. రాబోయే రోజుల్లో అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ కూటమికి సహకరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు అంతా కూడా బాగుండాలి అని అంటే ఈ కూటమి అభ్యర్థులను గెలిపించాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
చంద్రబాబు.